నమ్మకమైన సాక్షి. ప్రభువారిని గూర్చి వ్రాయబడిన మాట ఆయన నమ్మకమైన సాక్షి. సాక్షి అనే మాటకు స ప్లస్ అక్షి, సాక్షి అని అంటాం. సాక్షి అనగా కన్నులు గలవాడు, ఆయన చూచింది ఆయన యథార్థముగా చెప్పేవాడు సాక్షి. అందుకనే మేము దేనిని గూర్చి వింటుమో దేనిని చూచితుమో అని ఆ జీవమును గూర్చి మేము సాక్ష్యం ఇస్తున్నాము అని చెప్పి ఇదే యోహాను గారు తను వ్రాసిన మొదటి పత్రికలో వ్రాశారు కదూ. అందుకని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో కూడా ఒక పాట ఉంది, సాక్ష్యం ఇచ్చేదా నా స్వామి యేసు దేవుడంచు సాక్ష్యం ఇచ్చేదా అని పాడారు కదూ. ఆ సాక్ష్యం ఏమిటనగా వారు చూచింది అనుభవించింది సాక్ష్యం ఇచ్చారు. మన ప్రియ ప్రభువు కూడా ఆయన నమ్మకమైన సాక్షి, నమ్మకమైన కన్నులు గలవాడు. ప్రియులారా, దయచేసి గమనించాలి. మనం ఏమి చేస్తున్నప్పుడు కూడా నన్ను ఎవరూ చూడటం లేదు అనుకునవద్దు. ఆయన యొక్క కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచు ఉన్నది. కాబట్టి ఎవరు ఏమి చేస్తూ ఉన్నారో ఆయన గమనిస్తూ ఉన్నాడనే సత్యాన్ని మనం మర్చిపోవద్దు. నేను రహస్యంగా చేశాను, నేను చేసిన దాన్ని ఎవరూ చూడలేదు, నా భర్త చూడలేదు, నా భార్య చూడలేదు, నా తల్లిదండ్రులు చూడలేదు, లేక నా పైన వారు చూడలేదు అని అనుకోవద్దు. ఆయన నమ్మకమైన సాక్షి, ఆయన చూస్తూ ఉన్నాడు అనే సత్యం మనకు అర్థమైనట్లయితే కొన్ని రహస్య పాపాలు చేయకుండా ఉండడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన నమ్మకమైన వాడు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మనకి ఏమి రాయబడి ఉంది అనగా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన అబద్ధమాడుటకు నరుడు కాడు. మనుషులు వాగ్దానం చేస్తారు, ఈరోజు అది చేస్తాను బ్రదర్, ఇది చేస్తాను బ్రదర్, లేక అది చేస్తాను సిస్టర్, ఇది చేస్తాను సిస్టర్ అని అంటాము. కనుక అవసరం దీన్ని వెంటనే మర్చిపోతాం. అది మానవుని యొక్క లక్షణం. కానీ మన దేవుడు నమ్మదగిన వాడు. అందుకనే పౌలు గారు ఒక మాట అన్నారు, నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును. అవును, నువ్వెవరిని నమ్మావో ఆయన్ని ఎరుగుదువా? ఆయన నమ్మదగిన వాడు అనే ఆ యొక్క గొప్ప సత్యం నీ హృదయంలో ఉన్నదా ఆలోచించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి నా ప్రియ ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మీద ఆనుకుంటాను అనే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అమ్మా, నిన్ను పెళ్లి చేసుకున్న నీ భర్త నిన్ను మోసం చేయవచ్చు, నిన్ను పెళ్లి చేసుకున్న నీ భార్య మోసం చేయవచ్చు. అనుకూలంగా ఉంటే ప్రేమిస్తాడు, అనుకూలంగా ఉంటే ప్రేమిస్తుంది, అననుకూల పరిస్థితులు వస్తే ప్రేమించకపోవచ్చు. కానీ నీ ప్రియ ప్రభు ఆది నుంచి నిన్ను ప్రేమించే దేవుడు. ఎందుచేతనగా ఆయన నమ్మదగిన వాడు.
దేవుడికి నీ జీవితం తెలుసు, దేవుడికి నీ జీవితం తెలుసు. తమ్ముడు చెల్లెమ్మ, నీ పేరు నీ స్నేహితులు కొన్ని సంవత్సరాలైనాక నీ పేరు మర్చిపోవచ్చు, నీ ఫోన్ నెంబర్ మర్చిపోవచ్చు, నీకున్న ఇష్టమైనవి అయిష్టమైనవి మర్చిపోవచ్చు. కానీ దేవుడికి సమస్తము తెలుసు నీ జీవితం గురించి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే మీరు ఒకసారి గ్రహించండి. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం, గర్భములో నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని. దేవుడి నామం, He knows you.
He knows you and he will provide everything what you need. నీ జీవితంలో ఏ అవసరత ఉన్నాయో అవి నీకు అనుగ్రహించే దేవుడు. ఎందుకనగా గర్భంలో నువ్వు రూపింప మునుపే దేవుడు నిన్ను ఎరిగి ఉన్న దేవుడు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం. మీరు ఈ వచనాలను చూస్తే గాడ్ నోస్ you. దేవుడికి సమస్తము తెలుసు. నువ్వు నేను రూపింప మునుకే తెలుసు, పిండంగా ఉన్నప్పుడు తెలుసు, కడుపులో ఉన్నప్పుడు తెలుసు, సమస్తంగా ఉన్నప్పుడు దేవుడికి నీకు తెలుసు. తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట ఈరోజు మీరు గ్రహించాలి. దేవుడికి నీ కన్నీరు కూడా తెలుసు, దేవుడికి నీ ఫిర్యాదులు కూడా తెలుసు, దేవుడికి నీ అసహనం దేని వల్లనో తెలుసు, దేవుడికి నువ్వు ఎందుకు చిరాకు పడుతున్నావో తెలుసు, నీకెందుకు ఫ్రస్ట్రేషన్ వస్తుందో తెలుసు, నీకెందుకు కోపం వస్తుందో తెలుసు, నీకెందుకు దుఃఖం ఉందో తెలుసు, దేవుడు నీకెందుకు నిరాశ నిస్పృహ ఉందో తెలుసు, నువ్వు ఎందుకు ఒక ఓడిపోయిన వాడిలాగా ఉన్నావో కూడా తెలుసు, నువ్వు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనే తలంపులు కలిగి ఉన్నావో కూడా తెలుసు, నువ్వు ఎందుకు ఈ బ్రతుకనే విధంగా ఉన్నావో తెలుసు, నువ్వు ఎందుకు మోసపోయావో అనేది కూడా దేవుడికి తెలుసు. సమస్తము దేవుడికి తెలుసు. ఆ దేవుడు ఈరోజు అంటున్న మాట, చీకటి లాంటి నీ జీవితంలో, రహస్యంగా ఉన్న నీ జీవితంలో దేవుడు నువ్వేదైతే కోల్పోయావు, దేవుడి యొక్క ప్రణాళిక ఆ కీడు లాంటి పరిస్థితుల్లో దేవుడిపై నమ్మకం కలిగి ఉండు. ఆ కీడు లాంటి పరిస్థితుల్లో దేవుడిపై నమ్మకం కలిగి నువ్వు ఆ పాపపు జీవితంలో ఒక్కసారి దేవుడి వైపు నువ్వు చూసి ఉండు. నీ చీకటి జీవితంలో వెలుగు నింపే దేవుడు నీ జీవితాల్లో ఉన్నారు. అలాంటి కార్యం నీ జీవితంలో దేవుడు చేయనుగా. The plan of God, God anointed Koresh. The provision of God, God gave whatever is needed. God knows what is needed. దేవుడికి తెలుసు కోరేష్కి ఏది కావాలో. దేవుడు అవన్నీ సమకూర్చి రహస్యమందు దాగి ఉన్నవి, చీకట్లో దాగి ఉన్నవన్నీ దేవుడు కోరేష్కి ఏర్పాటు చేశాడు. ఈరోజు దేవుడు నీ జీవితాల్లో కూడా నువ్వు ఎందుకు కన్నీరు కారుస్తున్నావు, ఏ మనుషుని బట్టి, ఏ మాటలను బట్టి, ఏ సంబంధాలను బట్టి నువ్వు కన్నీరు కారుస్తున్నావు దేవుడికి తెలుసు. నీ పేరుతో పాటు నీ జీవితము తెలుసు. నువ్వు పుట్టకముందే నీకు ఏ పేరు పెట్టబడిపోతుందో కూడా దేవుడికి తెలుసు. నువ్వు పుట్టక ముందే నువ్వు ఏం అవుతావో, నీకు ఇచ్చిన స్వేచ్ఛలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటావో కూడా దేవుడికి తెలుసు. కానీ నువ్వు అలాంటి పరిస్థితుల్లో దేవుడి వైపు చూడు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు.